స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా ఇలా స్వీట్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ కోసం ముందుగా బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టి రెండున్నర కప్పుల దాకా బెల్లం తురుము తీసుకున్నాను. అలాగే రెండు కప్పుల దాకా నీళ్లు పోసి ఈ బెల్లంని కరిగించుకోవాలి. జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత స్ట్రెయినర్ పెట్టి వడకట్టాలి. ఇలా చేయడం వల్ల చెత్త రాళ్ళు ఏమైనా ఉన్నా కూడా సెపరేట్ అవుతుంది. ఇలా వడకట్టిన తర్వాత ఈ సిరప్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అరకప్పు దాకా గోధుమ పిండి వేసి రోస్ట్ చేసుకోవాలి. ఈ పిండితో పాటుగానే పావు కప్పు దాకా కొబ్బరి తురుము, అలాగే ఒక టేబుల్ స్పూన్ రవ్వ వేసి రోస్ట్ చేస్తున్నాను. కొబ్బరి తురుము వేసుకోండి, రవ్వ వేయడం తప్పనిసరి అయితే ఏం కాదు, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. రవ్వ వేస్తే ఏంటంటే కొంచెం మెత్త మెత్తగా లేకుండా హార్డ్గా పట్టేసినట్టు ఉంటుందన్నమాట. దానికోసమే నేను కొంచెం రవ్వ వేసుకున్నాను. ఈ పిండి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత బెల్లం సిరప్ వేసి కలుపుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోండి, వేడిగా ఉంటుంది కదా, రవ్వ గిన్నె వేసాం కాబట్టి వెంటనే ఈ బెల్లం సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. కావాలంటే మీరు స్టవ్ ఆఫ్ చేసైనా సరే బెల్లం సిరప్ వేసి కలుపుకోండి. ఇప్పుడు వెంటనే నేను ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి కలుపుతున్నాను. కలపడానికి ఇంకా ఈజీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకున్న సిరప్ అంతా పోయలేదండి, నేను వన్ అండ్ హాఫ్ కప్స్ మాత్రమే సిరప్ వేసాను. ప్రిపేర్ చేసుకున్న సిరప్ అంతా పోస్తే మాత్రం తీపి ఇంకా ఎక్కువగా ఉంటుంది. One and half cups syrup అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సిరప్ అంతా బాగా కలిపిన ఈ మిశ్రమం అంతా సిరప్లో బాగా కలిసిపోయి ఇలా ముద్దలా అయినప్పుడు కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసుకోండి. ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉన్నప్పుడు నెయ్యి వేసాం కదా, పైన కొంచెం షైనీ షైనీగా అవుతుంది. అప్పుడు ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. మళ్ళీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇలాగే నార్మల్ టెంపరేచర్లో పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చాక్తో లూజ్ చేసి ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నచ్చిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. అప్పటికప్పుడు అనుకొని కూడా ఇలా స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కూడా, అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్